Hi friends, welcome to parvathirajuvlogs. ఈ రోజు మీకు ఒక మంచి content తోనే ముందుకు వచ్చాను. సో ఆ content ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ ని ఎలా తెలుసుకోవడం. సో మీరు కొత్తగా ఈ వీడియోని చూస్తున్నట్లయితే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా వీడియోస్ కి లైక్ చేయండి. అండ్ ప్రతిరోజు మీకు ఒక వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో మంచి content తోనే ఉంటుంది, మంచి వీడియోసే వస్తాయి. సో నా ఛానల్ ని ఒకసారి వెళ్ళి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో చెప్పాను కదా, మన సబ్స్క్రైబర్ ని ఎలా తెలుసుకోవడం, పేర్లతో సహా ఉంటుంది. ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళ నేమ్స్ అంటే పేర్లు అన్ని ఉంటాయి అన్నమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే కొంతమంది మన ముందర సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మన వెనకాల వెళ్ళిపోయినాక అన్సబ్స్క్రైబ్ చేస్తారు అనమాట. సో వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు ఎవరని చెప్పేసి. అండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, రీసెంట్ గా కొత్త ఛానల్ ఒక అమ్మాయి స్టార్ట్ చేసిందేమో. ఆ అమ్మాయి వచ్చి నువ్వు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, నేను యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను అని చెప్పేసి కమెంట్ చేసింది. సరే ఓకే కదా అని చెప్పి నేను మనం సపోర్ట్ చేద్దాం, అప్పుడే కదా మనకి అందరూ సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి నేను ఆ అమ్మాయి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఆ అమ్మాయి అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదన్నమాట. సో నేను ఈ విధంగా చూసాను, అప్పుడు ఆలోచించాను ఈ వీడియో కొంతమందికి యూస్ఫుల్ అవుతుంది కదా, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, లేదంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరు అని తెలుసుకోవడానికి కొంతమంది ఆతృతగా ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్ గా ఉంటుంది అని అనుకుంటున్నాను. సో ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో
మన మొబైల్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత YouTube studio desktop site Chrome అని చెప్పేసి క్లిక్ చేసి ఓపెన్ చేయాలి. దాని తర్వాత లాగిన్ బటన్ అనేది క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత మనకి వైటీ స్టూడియో యాప్ ఆల్రెడీ ఉంది కాబట్టి అందులో మనకి నెంబర్స్ మొత్తం కనిపిస్తాయి అన్నమాట. ఎంతమంది సబ్స్క్రైబ్ చేశారు, లైక్ చేశారు, అంటే కమెంట్ చేశారు అని చెప్పేసి అనలిటిక్స్ కూడా ఉంటుంది. సో ఇక్కడ సి మోర్ అని కొట్టారంటే, సబ్స్క్రైబర్స్ సి మోర్ అని కొట్టారంటే ఇక్కడ ఇలా వచ్చేస్తుంది, పేర్లతో సహా వచ్చేస్తుంది మనకి. ఎవరెవరికి ఎన్ని మంది సబ్స్క్రైబ్ చేశారు, వాళ్ళకి ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు అనేసి. ఇక్కడ చూసారంటే జున్ను చిక్కు వాళ్ళు నేను సబ్స్క్రైబ్ చేస్తున్నాను, వాళ్ళకి ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు అనేసి కూడా మనం తెలుసుకోవచ్చు. ఇక లాస్ట్లో మనం సబ్స్క్రైబ్ చేసుకోవాలన్న వాళ్ళు కూడా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఇలా మనం క్లిక్ చేసుకుంటూ arrow mark left right click చేసుకుంటూ ఇలా చూసుకోవచ్చు. మనకు ఒక పేజీలో 10 పేర్లు వస్తాయి. మీకు కావాలంటే ఇలా యారో మార్క్ క్లిక్ చేసుకొని ఇలా పేర్లతో సహా మన సబ్స్క్రైబర్స్ని తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. ఇలా క్లిక్ చేసుకొని చూసుకోవచ్చు.
సో చూసారు కదా, ఇది అన్నమాట. ఇలా మన సబ్స్క్రైబర్స్ ని తెలుసుకోవచ్చు మనము. అంటే ఉంటుంది కదా మన సబ్స్క్రైబర్స్ ఎవరు తెలుసుకోవడం అంటే, ఎవరెవరు సబ్స్క్రైబ్ చేశారు, మన వాళ్ళే సబ్స్క్రైబ్ చేశారా, బయట వాళ్ళే సబ్స్క్రైబ్ చేశారా, మన ఫ్యామిలీ మన ఫ్రెండ్స్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేశారా అని చెప్పేసి. చూడండి, ఇప్పుడు మనం అన్ని తెలుసుకున్నాం కదా, మన ఛానల్ ఎవరో సబ్స్క్రైబ్ చేశారు అని చెప్పేసి. కొంతమంది ఏమంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి ఆడో డబ్బులు అన్ని వచ్చేస్తాయి యూట్యూబ్ నుంచి అని చెప్పేసి కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోరు. నేను సబ్స్క్రైబ్ చేస్తున్నాను కదా వాళ్ళకి డబ్బులు వచ్చేస్తాయి, వచ్చేస్తుంది వచ్చేస్తుంది అనేసి. కానీ అలా కాదు, మీ అందరూ సపోర్ట్ చేస్తే చాలా మంచిగా ఇంట్లో ఉంటున్నారు కదా, మనం ఇంట్లో వీడియో ఖాళీగా ఉండడం ఎందుకు, వీడియో తీసి పెడదాము అంటే మనకి ఒక ఆదాయం అనేది వస్తుంది కదా. అప్పుడప్పటికే వచ్చేదండి, ఏది కానీ కష్టపడితేనే వస్తుంది. సో కష్టం లేనిదే ఫలితం ఉండదు, కష్టే ఫలి అంటా ఉంటారు కదా మన పెద్దవాళ్ళు. కష్టం ఉంటేనే అండి మనకి ఫలితం వస్తుంది. సో మనం ఏదైనా రాత్రి పగలు కష్టపడితేనే మనకి అన్ని ప్రాఫిట్ అనేది వస్తుంది, ఆదాయం అనేది వస్తుంది. సో కొంతమంది అనుకుంటా ఉంటారు కదా, నేను చెప్పాను కదా ఇంతకు ముందు, నేను ఎక్కడ సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేసేస్తే వీడియోస్ కి వాళ్ళు బాగుపడిపోతారు అని చెప్పేసి. సో ఆ విధంగా కాదండి, ఒక సబ్స్క్రైబర్స్ ఏం అలా కాదు. అంటే కొంతమంది నా ముందర వచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లు ఉంటారు, వెనకాలకి వెళ్తే అన్సబ్స్క్రైబ్ చేస్తారు. అలా ఎంతమంది ఉన్నారో, నాకు ఒక 700 ఉన్నప్పుడు అనుకుంటాను. 700 ఉన్నప్పుడు ఒకేసారి వచ్చి సబ్స్క్రైబర్స్ తగ్గిపోతూనే ఉన్నారు. అది ఎందుకో తెలియదు. మళ్ళీ చూస్తే అయ్యో మన పక్కనే ఎవరైనా అన్సబ్స్క్రైబ్ చేస్తా ఉన్నారు అని చూసా నేను. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు నేమ్స్ అనేది అన్ని చూసాను. కొంచెం బాధేసింది. మళ్ళీ దాని తర్వాత ఓకే లైట్ తీసుకొని మనం ఏదైనా మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది మన కోసం, అంటే అందరికీ ఒక మంచి content తోనే రావాలని చెప్పేసి మంచి వీడియోసే చేస్తూ ఉన్నాను. అన్ని ట్రావెల్ వ్లాగ్స్, కుకింగ్ వ్లాగ్స్ అంటే మంచి ఇలాంటి content తోనే వస్తాను. మీకు అలా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you so much. Please నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Thank you so much. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే బాగుంది అని చెప్పి కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ మధ్యకు వస్తాను. Thank you so much.